Hello all, welcome back to our channel Sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు వీడియో ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది థంబ్నెయిల్ చూసి. అవునండి, ఇది మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో జరిగిన uppalamma thalli function video అన్నమాట. ఇది చాలామందికి ఐడియా ఉండొచ్చు, ఐడియా లేని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని సైడ్స్ ఉప్పలమ్మ తల్లి అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పేసి అందరూ ఇంట్రెస్ట్గా చూడొచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మొత్తం కూడా క్లియర్గా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనకి ఉప్పలమ్మ తల్లి అంటే కొలుపు అంటే ఏంటంటే మ్యారేజ్ అనమాట. మ్యారేజ్ చేస్తారు. మనకి ఒక శ్రీరామనవమి కానీ అలాంటి దేవుడి పెళ్ళిళ్ళు ఎలా అయితే చేస్తారో సేమ్ ప్రాసెస్ దాదాపు అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే అవి పగలు చేస్తారు కదా, ఇది వచ్చేసరికి నైట్ అనమాట. కంప్లీట్లీ 12 దాటిన తర్వాతే స్టార్ట్ చేస్తారు ఫంక్షన్ అయితే. ఇప్పుడు ఏంటంటే ఆ దేవుడమ్మ పెడుతుంది చూసారా, దేవుడికి సంబంధించినవన్నీ. వాళ్ళు కాస్త బిజీగా ఉండటం మూలాన ఒక్కొక్క రోజు 2-3 కొలుపులు ఉంటే ఏం చేస్తారంటే 10 దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. అది వాళ్ళ అవైలబిలిటీని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి తను వచ్చిన తర్వాత ముందుగా ఎవరైతే దేవుడికి కొలుపు పెట్టుకుంటున్నారో వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని కూడా కూర్చోబెట్టి పూజ అయితే చేపిస్తుంది. ఫస్ట్ పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా రెడీ చేసుకొని ముత్తైదులు ఉంటారన్నమాట ఈ ఫంక్షన్కి. పెళ్ళికి ముగ్గురిని ముత్తైదులను ఉంచుతారు. ఆ ముగ్గురికి అలాగే జంటకి కూడా కంకణాలు కడుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత తనకి దేవుడు ఒంటి మీదకి వచ్చేందనమాట. అమ్మవారు వచ్చింది ఒంటి మీదకి, వాక్కు చెప్తుంది అనమాట. బాగా చేసుకున్నారు, సంతోషంగా చేసుకున్నారు. ఇంకా మీద ఆల్రెడీ అక్క వాళ్ళది ఇప్పుడు 5th time అనమాట. ఈ 5th times అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మీకు ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు పెట్టుకోండి, మీకు సంతోషంగా అనిపించినప్పుడు పెట్టుకోండి అలా చెప్తుందనమాట. బాగా చేశారు అని చెప్పి చెప్తుంది. సంతోషంగా పెట్టుకుంటున్నావు చెల్లమ్మ నాకు అని చెప్పి అంటుందన్నమాట. ఇది కూడా అంతా వాయిస్ పెడదామనుకున్నాను కానీ కాకపోతే ఏంటంటే వాకు చెప్పేటప్పుడు కొంచెం చిన్నగా చెప్పడం మూలాన వీడియోలో అయితే వినిపించట్లేదు. సో అందుకని చెప్పి మీకు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే వీడియో షూట్ నేనే వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి కావాల్సిన పూలు, పండ్లు, గాజులు అన్నీ కూడా రెడీ చేశారు. ఇది అయిపోయిన తర్వాత తను ఏం చేస్తుందంటే డ్యాన్స్ వేస్తుంది అనమాట. చాలా బాగా డ్యాన్స్ వేస్తుందండి, బాగుంటుంది కూడా. మనకేంటంటే తోరణాలు ఇవన్నీ కూడా సేమ్ మ్యారేజ్కి ఎలా అయితే కడతారో అవన్నీ కూడా కట్టారు. మామిడి తోరణాలు అలాగే మేళాలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది ఆవిడైతే. ఇలాగా ఫస్ట్ వేపాకులు అవన్నీ పెట్టుకొని అలాగే ముంతలోకి ఏమంటారు కర్పూరం బిళ్ళలు అవి తీసుకొని వెలిగించుకొని కింద వేసి వాటి మీద కూడా డ్యాన్స్ వేస్తుంది అనమాట. అంతేకాకుండా అమ్మవారి విగ్రహాన్ని కూడా నెత్తిన పెట్టుకొని వేసింది డ్యాన్స్. బట్ ఆ క్లిప్ మిస్ అయింది, అంతా కూడా యాడ్ చేశాను రిమైనింగ్ది మొత్తం కూడా.
నేను వాయిస్ ఇవ్వాల్సినంత వరకు ఇచ్చి కొంత మ్యూజిక్ మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా రియల్ వాయిస్ అనేది నేను పెడతానన్నమాట. రియల్ వాయిస్ అంటే మాట్లాడేది కాదండి. అక్కడ చూసారు కదా మేళాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి యాడ్ చేస్తాను కొంత. చూసారు కదా డ్యాన్స్ చాలా బాగా వేస్తుంది. నేను ఇక్కడి నుంచి ఆ మ్యూజిక్ అనేది రియల్ మ్యూజిక్ పెడతాను చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆవిడ డ్యాన్స్ అయితే చాలా బాగా వేసింది. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ ఏం పెట్టలేదండి, నార్మల్గానే పెట్టాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి డ్యాన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు, పూలు, పసుపు కుంకుమ తీసుకొని మొత్తం ఊరు మొత్తం మీద ఎన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయో ఆ టెంపుల్స్ అన్ని దగ్గరికి వెళ్ళి పెళ్ళికి ఆహ్వానించాలన్నమాట దేవుళ్ళందరినీ కూడా. ఫస్ట్గా ఇక్కడ వచ్చేసరికి పొలిమేర అంటాం కదా, ఊరి పొలిమేర దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి పెళ్ళికి ఆహ్వానించి వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకా వేరే టెంపుల్కి వెళ్ళేటప్పుడు వీడియో క్లిప్ షూట్ చేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఆంజనేయ స్వామి అనుకుంటాను. ఇక్కడ అక్క బావగారు ఇద్దరు కూడా పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొడుతున్నారనమాట. పక్కనున్నది మా బాబు. ఇలా అన్ని టెంపుల్స్కి వెళ్ళి అందరినీ దేవుళ్ళందరినీ కూడా మనం ఉప్పలమ్మ తల్లి పెళ్లి చేస్తున్నాం కదా, పెళ్ళికి ఆహ్వానించడం అనమాట. ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఫస్ట్గా ఏంటంటే ఉప్పలమ్మ తల్లికి వచ్చేసరికి కంటిన్యూషన్గా 3 ఇయర్స్ పెట్టుకుంటారండి. వెలిసిన దగ్గర నుంచి ఇంట్లో వెలుస్తుంది అనమాట అమ్మవారు. ఇక్కడ వచ్చేసరికి సేమ్ మ్యారేజ్కి కలిపినట్టే తలంబ్రాలు అనేవి కలుపుతున్నారనమాట. అక్షింతలు ముత్తైదులు ఐదుగురు చేత కలిపించిందనమాట. ఫస్ట్ 3 ఇయర్స్ పెట్టుకున్న తర్వాత ఉప్పలమ్మ తల్లికి 4th year gap ఉంటుంది, మళ్ళీ 5th year పెట్టుకుంటారు. ఆ తర్వాత వచ్చేసరికి మన ఇంట్లో ఇంకేదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు లేదంటే మనకి హ్యాపీ మూమెంట్ జరిగినప్పుడు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా తర్వాత ప్రతి సంవత్సరం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసరికి మా అక్క వాళ్ళ ఆడపడుచు అనమాట. అక్కడ పెళ్లి స్టార్ట్ చేశారు కదా, ఇక్కడ తను పాలు పొంగళ్ళు చేస్తుంది. తర్వాత ఇప్పుడు చూశారు కదా, మ్యారేజ్కి కావాల్సిన ప్రాసెస్ అంతా కూడా అక్క బావగారి చేతుల మీదుగా చేస్తుందనమాట. ఎందుకంటే కొలుపు చేసుకునేది వాళ్ళే కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా ఈ ప్రాసెస్ అంతా చేస్తుంది. అమ్మవారికి ఏంటంటే నైవేద్యాలు చేస్తారండి, ఒక 5 ఏమో ఉంటాయి. ఏం లేదు, కుక్కర్లో వేసి ఉడికించడం మాత్రమే అనమాట అవి. తర్వాత గారెలు, బూరెలు అవి కూడా చేస్తారు. అండ్ అలాగే స్వీట్సు, ఫ్రూట్స్ అవి కూడా తెప్పిస్తారు. గాజులు ఇన్ని డజన్లని అలా ఉంటుందన్నమాట.
పెద్ద ప్రాసెస్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది ప్రాసెస్ అయితే. ఐడియా దీని గురించి తెలిసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది అనమాట. అక్క వాళ్ళు ఏంటంటే ప్రాసెస్ అంతా చేశారు. తర్వాత వచ్చేసరికి అక్క వాళ్ళ అత్తగారు, మామయ్య
అక్క వాళ్ళ అత్తయ్య మామయ్య పెద్దవాళ్ళు కదా, అందుకని చెప్పి ఫస్ట్ తలంబ్రాలు అనేది వాళ్ళ చేత పోయిస్తున్నారు. తర్వాత మిగిలినవి అక్క వాళ్ళ చేత పోయిస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మిడ్ నైట్ చేసినా కూడా మనకి ఏంటంటే నిద్ర లేకపోయినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చూడాలనిపిస్తుంది ఫంక్షన్ మొత్తం కూడాను. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి తలంబ్రాలు పోస్తున్నారు. అలాగే అందరూ కూడా వచ్చి తర్వాత అక్షింతలు అవన్నీ వేస్తారనమాట. తర్వాత ఇక్కడ మ్యూజిక్, రియల్ మ్యూజిక్ పెడతాను చూడండి. ఇంకిక్కడ పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిపోయినట్టేనండి దాదాపు. ఇంకా జంటతో అక్షింతలు తలంబ్రాలు పోయించిన తర్వాత ఇంకా అందరూ కూడా ఉంటారు కదా, ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నారనమాట. ఇప్పుడు అక్షింతలు వేస్తుంది అయితే నేనేనమాట. ఇలా అందరూ కూడా అక్షింతలు వేసి దండం పెట్టుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా కంప్లీట్గా అక్కడ బేషన్ ఉంది కదా తాంబూలం, దాంట్లో పెట్టేసుకొని కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని ఉప్పలమ్మ తల్లి గుడి ఉంది కదా, ఎక్కడైతే వెలుస్తుందో అక్కడ కడతారు కొంతమంది. లేదు అంటే ప్లేస్ లేదనుకోండి, ఇంట్లో ప్లేస్ ఉన్న గుడి కట్టడానికి అవైలబుల్ ఉన్న ప్లేస్ దగ్గరికి అక్కడ ఉన్న మట్టి తీసుకొని వెళ్ళి అక్కడ పోసి ఆ గుడి అనేది కడతారనమాట. ఇప్పుడు అక్కడికి ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి అక్కడ గుడి దగ్గర అన్నీ ఏర్పాటు చేస్తారనమాట. ప్రసాదాలు కానివ్వండి అవన్నీ కూడా అందరూ కూడా తలా ఒకటి తీసుకొని వెళ్తారు గుడి దగ్గరికి.
అక్క వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఈ ఫంక్షన్ ఒకటే కాదండి, అక్క వాళ్ళ బాబుకి పంచల ఫంక్షన్ కూడా జరిగింది. ఇదే రోజు 8కి జరిగిందనమాట. ఇది వచ్చేసరికి 10 తర్వాత స్టార్ట్ అయింది uppalamma thalli kolupu అయితే. ఆ వీడియో కూడా నేను బాబు పంచల ఫంక్షన్ కూడా నేను వీలైతే వీడియోస్ ఉంటేనేమో వీడియోస్ యాడ్ చేసి ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. వీడియోస్ లేనట్లయితే మీకు ఓన్లీ ఫొటోస్ మాత్రమే యాడ్ చేస్తాను. అందరూ కూడా అవన్నీ తీసుకొని దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ కూడా తీసుకొని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారనమాట, ఉప్పలమ్మ తల్లి గుడి దగ్గరికి. చూసారు కదా గుడి ఎంత కళగా ఉందో. అమ్మవారికి పెట్టిన చీర అలాగే పువ్వులు అన్నీ నిండుగా వేసేసరికి బాగుందనమాట. తర్వాత అందరూ కూడా ఇలా అవన్నీ తీసుకొని గుడి చుట్టూ తిరుగుతారు. ఫస్ట్ ఇలా గుడి చుట్టూ తిరగటం కంప్లీట్ అయిపోయిన తర్వాత గణాచారి ఉంది కదా, తను ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా దేవుడికి చేసినవి అన్నీ కూడా లోపల సర్దేస్తారనమాట. చూస్తున్నారు కదా, లోపల విడి పూలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి దేవుడికి సంబంధించినవన్నీ లోపల పెట్టి బయట ప్రసాదాలు అవన్నీ కూడా పెడతారనమాట. దేవుడికి సంబంధించిన చేసిన ప్రసాదాలు అలాగే పూలు, పండ్లు, స్వీట్స్ అన్నీ కూడా పెడతారు. ఇక్కడ వచ్చేసరికి మేక ఉంది కదా, అక్కడ మనకి ఉప్పలమ్మ తల్లికి దగ్గరలోనే ఒక గుంట అనేది తీస్తారు. అక్కడే మనకి మేకని కట్ చేసి తెల్లవారి నెక్స్ట్ అనమాట ఇది. ఇంకా అది ప్రాసెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే భోజనాలు ఉంటాయి అన్నమాట. వంట అయితే చాలా బాగా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.